నమస్తే, welcome to Telangana Capital News. Bejjanki Lakshmi Narasimhaswamy వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం సాయంత్రం ధ్వజస్తంభ ఆరోహణ, చిత్రపట పూజలు ఆలయ మండపంలో ఘనంగా వేద పండితుల మధ్య గోవిందనామ స్మరణలతో, సన్నాయి వాయిద్యాలతో ముగిశాయి. అనంతరం ఆ చిత్రపటాన్ని ధ్వజస్తంభానికి కట్టి వేద పండితులు సంప్రోక్షణ, జలశుద్ధి చేశారు. తరువాత గరుడ ముద్దలను ఎగురవేశారు. ఈ గరుడ ముద్దలను తీసుకుని తింటే సంతానం లేని వారికి సంతానం అవుతుందని ఈ ప్రాంత భక్తుల నమ్మకం. అందుకొరకు గరుడ ముద్దలు దొరికించుకోవడానికి పోటీ పడతారు.
ధారయామి దివ్యశ్రీచందనం సమర్పయామి.
అలంకారార్థే.
సౌభాగ్య ఓం తద్విష్ణోయ పరమం పదం సదా పశ్యంతి మూర్ధానంది పక్షీంద్రాయ నమః. ధూపమాగ్రాపయామి. మంగళనీరాజన దీపం సందర్శయామి. దీపానందర శుద్ధాచమనీయం పరికల్పయామి.
నైవేద్యార్థే ప్రోక్ష్య పరిశుద్ధ్య శోధనదాహ భావనావిద్యా ప్రవిశ్య దేవస్య ప్రాజపృథవే అశ్వినో బాహుభ్యాం పురుషాయ సువర్ణవక్షాయ మే తన్నో గురుణ ప్రచోదయాత్. శతకమలే అంజలిమంజలిమర్పయామి.
విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపదే తేంగ్రయుగం స్మరామి. సావధానా సుముహూర్తే సావధానా శుభలగ్నే సావధానా.
శ్రీమత్సుతానార్థితుదాధినాథ పాదారవిందార్చన తత్పర శ్రీ
సవైనతేయో వినతాత్మజాయో ఖగేశ్వరో వా శుభమాతనోతు.
జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యు నమామ్యహం. శ్రీమన్నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ మహౌషధాయ కృష్ణాభిరుచికజలాగ్నిభుజంగరోగక్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. Bejjanki గ్రామంలో గుట్టపై వేంచేస్తున్నటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన లక్ష్మీనారసింహస్వామి వారి యొక్క ఆలయంలో ఈ రోజు నుంచి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు ఉదయం పుణ్యాహవాచనము, విష్వక్సేన ఆరాధన, అంకురార్పణ, ముత్సంగ్రహణ కార్యక్రమాలు జరిగాయి. ఇప్పుడు సాయంకాలము ప్రతి సంవత్సరం జరిగిన విధంగా ధ్వజ పటాధివాసము, ధ్వజారోహణము, స్వామివారి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. కావున భగవద్భక్తులందరూ కూడా ఇట్టి కార్యక్రమానికి వచ్చి స్వామివారి పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులై స్వామిని సేవించి పునీతులు కావాల్సిందిగా మనవి. 23 పౌర్ణమి రోజున స్వామివారి యొక్క బండ్లు రథోత్సవం.